Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కథ mister attitude Vikrant part one twenty seven. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఈరోజు ఈవినింగ్ యారగెంట్ హస్బెండ్ ఎయిట్ ఓ క్లాక్కి అప్లోడ్ చేస్తాను, ఓకేనా? ఇక కథలోకి వెళ్ళిపోదాం. సౌరవ్ తన బ్రదర్స్ వైపు చూసి నవ్వుతూ చెప్పాడు, ఆ స్వీటీ చాలా టెంపర్గా మాట్లాడిందిగా, తిక్క కుదురుంటుంది, పెద్ద పెద్ద డైలాగులు కొట్టింది, నాకెవరైనా ఏదన్నా భయం లేదు అని, కానీ చిన్నపిల్లల్లా క్లౌన్కి భయపడుతుందంట. ఎవరైనా జోకర్ ఫేస్కి భయపడతారా? నవ్వుతారు గాని ఇంకెప్పుడు నా ముందు బిల్డప్ ఇవ్వదు. వరుణ్ అరుణ్ నవ్వుతూ ఏం చేశావు బ్రో అన్నారు. సౌరవ్ స్వీటీని భయపెట్టిన సంగతి చెప్పాడు. సంజయ్ ఇబ్బందిగా చూస్తూ, అదేంటి బ్రో అలా చేశావు? ఇప్పుడు స్వీటీకి నీ మీద ఇంకా కోపం ఎక్కువై ఉంటుందిగా. అంతేకాదు, ఎవరైనా భయపడతారని తెలిసి కూడా వాళ్ళని కావాలని భయపెట్టడం తప్ప తప్పు అంటూ సౌరవ్ చేసింది తప్పు అని సూటిగా చెప్పాడు సంజయ్. సౌరవ్ చిరాకు పడుతూ, నోర్ముయిరా, నువ్వొకడివి ముసలాడిలా మాట్లాడతావు, నా మీద కోపం చూపించే సీన్ లేదు స్వీటీకి. ఇప్పుడు నేనంటే చాలా భయం, ఆ భయం అలాగే మెయింటైన్ చేస్తుంది, లేదంటే నేనేం చేస్తానో తనకు తెలుసు. మమ్మీ అర్జెంటు పెట్టకుండా ఉండుంటే ఇక్కడే ఉండేవాడిని. నేనిక్కడ ఒక పొగరుబోతుని పని పట్టాల్సింది. వాడు నాతో చాలా రూడ్గా బిహేవ్ చేశాడు. వాణ్ణి వదిలిపెట్టను, తప్పకుండా ఈ సౌరవ్ అంటే ఏంటో తెలిసేలా చేస్తాను అంటాడు సౌరవ్. అలాగే స్వీటీని విడిచి వెళ్ళాలని లేదు, తప్పడం లేదు అనుకొని రిలాక్స్గా కళ్ళు మూసుకుని కూర్చున్నాడు సౌరవ్. ఫ్లైట్ మూవ్ అయ్యింది. విక్రమ్ ఆఫీస్లో ఉన్నాడు, కానీ మనసంతా స్వీటీ ఆలోచనలోనే ఉంది. ధన అతడి పరిస్థితి గమనిస్తున్నా ఏం జరిగిందో అనేది అడగలేదు. ఆఫీస్ వర్క్ పూర్తయింది. అలాగే చంద్రశేఖర్, జనార్దన్ అరెస్ట్ కేసు విచారణ మొదలు కావాలని, వాళ్ళు ఇన్నేళ్లుగా అక్రమంగా సంపాదించిన సొమ్ముకి లెక్క చెప్పి తీరాలని, అసలు దాచి ఉన్న మిస్టరీ ఏంటో తెలుసుకోవాలనుకుంటూ ఉన్నాడు విక్రమ్.
రాత్రి ఎనిమిది గంటలకి విక్రమ్ మూడ్ అప్సెట్గా ఉంది అని ధనాని గెస్ట్ హౌస్కి వెళ్ళమని చెప్పి అతడు మాత్రం సిటీలో కారుతో రౌండ్స్ కొడుతూ డ్రైవింగ్ చేస్తూనే బ్లూటూత్ ద్వారా తన తండ్రితో అలాగే హరిణితో మాట్లాడుతున్నాడు. వాళ్లతో మాట్లాడుతుంటే కాస్త రిలాక్స్గా అనిపించింది. కొంత సమయం గడిచింది. హరిణి అడిగింది, రేయ్ ఏమైందిరా, నీ వాయిస్ ఎందుకు డల్గా ఉంది? నువ్వు నిన్న మార్నింగ్ కాల్ చేసినప్పుడు ఎంతో హుషారుగా ఉన్నావు, ఇప్పుడు ఏమైంది? ఏదో పోయినట్టు ఫీల్ అవుతున్నట్టున్నావు, ఏంటి సంగతి అంది హరిణి. విక్రమ్ హరిణి మాటలకి ఆశ్చర్యపోయాడు. హే హరిణి, అలా ఏం లేదు, నేనేం డల్గా లేను, డాడ్కి దూరంగా ఉన్నాగా అంతే, అందుకే కాస్త దిగులుగా ఉంది, నువ్వు ఓవర్ థింక్ చేయకు అని చెప్పి కార్ కాస్త స్పీడ్ పెంచాడు. హరిణి నవ్వుతూ, రేయ్ నా దగ్గర నీ నాటకాలు సరే, ఇప్పుడు చెప్పకపోయినా ముందు నీ డిస్టర్బ్కి కారణమేంటో నాకే చెప్తావు, నాకు తెలీదా? నేను వెయిట్ చేస్తున్నా. ఓకే రెస్ట్ తీసుకో, గుడ్ నైట్ అంది హరిణి. విక్రమ్ నవ్వుతూ గుడ్ నైట్ అని కాల్ కట్ చేసి ముందుకు కదిలాడు. అంతలో సడన్గా ఒక చోట కార్ బ్రేక్ వేసి చూశాడు. రోడ్ మీద అసలు స్పృహ లేనట్టు ట్రాఫిక్లో కష్టం మీద నడుస్తూ అయోమయంగా చూస్తూ కనిపించింది స్వీటీ. విక్రమ్ అసలు మామూలుగా షాక్ అవ్వలేదు. టైం రాత్రి తొమ్మిదిన్నర అయింది. ఈ టైంలో ఈ పొగరికి రోడ్డు మీద ఏం పని? చూస్తుంటే ఒంటరిగా ఉన్నట్టు అనిపిస్తుంది అని పొద్దున్న తను పొగరుగా బాయ్ అని చెప్పిన సీన్ గుర్తు చేసుకుంటూ, పోనీ ఎలాగోలా పోతే నాకేంటి, నేనేం పట్టించుకోనని ముఖం తిప్పుకొని వెళ్ళిపోవాలనుకున్నాడు. కానీ విక్రమ్ వల్ల కాలేదు. కార్ దిగి అసలు స్వీటీ అక్కడ ఏం చేస్తుందని చూస్తుంటే స్వీటీ ఏదో అయోమయంలో ఉన్నట్టు, ఎటు వెళ్తుందో అర్థం కానట్టు తల్లి చేతిని విడిచి దారి తప్పిపోయిన చిన్న పాపలా కంగారు పడుతూ నడుస్తుంది. విక్రమ్కి ఏమీ అర్థం కాలేదు. విక్రమ్ అలాగే చూస్తున్నాడు. అప్పటికే స్వీటీ చాలాసేపటి నుండి చాలా దూరం నడిచింది. ఎక్కడ చూసినా ఎటు చూసినా క్లౌన్ ఫేస్ వికృతంగా నవ్వుతున్నట్టు ఎదురు పడుతుంది. విపరీతంగా భయం ఆమెను పూర్తిగా కంట్రోల్ చేస్తుంటే స్వీటీ వణికిపోతూ రోడ్డు మీద నడుస్తూ ఎటు వెళ్లాలో అర్థం కానట్టు నడుస్తుంది.
విక్రమ్ అనుమానంగా చూస్తూ ఉన్నాడు. సరిగ్గా అప్పుడే స్వీటీ ఒక హెవీ వెహికల్ వైపు అడుగులు వేస్తూ వెళ్ళింది. స్వీటీకి ఏమీ తెలియడం లేదు. ఎవరో తరుముతున్నట్టు, ఏదో చూడకూడని దృశ్యం కళ్ల ముందు కనిపిస్తున్నట్టు అనిపించేసరికి ఆమె రాంగ్ సైడ్ నడిచింది. విక్రమ్ ప్రమాదం గమనించి మెరుపు వేగంతో ఆమెను చేరుకొని రెండు చేతుల్లోకి తీసుకొని పక్కకు లాగేశాడు. క్షణంలో ప్రమాదం తప్పింది. స్వీటీ గట్టిగా కేకలు వేస్తూ తనని ప్రొటెక్ట్గా చుట్టి పట్టుకున్నది ఎవరో చూసేందుకు కూడా ధైర్యం చాలక కళ్ళు మూసుకొని ఉండిపోయింది. విక్రమ్కి ఆమె శరీరం చిగురుటాకులా వణికిపోవడం, గుండె రెండింతల వేగంగా కొట్టుకోవడం, భయపడ్డం కనిపిస్తుంది. ఆమె ముఖం చూస్తుంటే చాలా సమయం నుంచి ఏడుస్తున్నట్టు అర్థమైపోయింది. అంతే, విక్రమ్ తట్టుకోలేకపోయాడు. ఆమెను ఎంతో అపురూపంగా చూస్తూ, స్వీటీ ఏమైంది, కళ్ళు తెరువు అన్నాడు. విక్రమ్ స్వరం వినేసరికి స్వీటీ గబుక్కున కళ్ళు తెరిచింది. ఎదురుగా విక్రమ్ ఉన్నాడు. ఆమె అతడి చేతుల్లో ఉంది. అంతే, అక్కడంతా లెక్క క్లౌన్ ఫేస్ కనిపిస్తుంటే తనకు తోడుగా విక్రమ్ ఉన్నాడు అన్నట్టు అతడు ఒక్కడే నార్మల్గా కనిపించాడు. స్వీటీ గట్టిగా ఏడుస్తూ ఆదిత్య అని అతన్ని చుట్టేసింది. ఆమె అలా ఏడుస్తుంటే విక్రమ్కి కంగారు కలిగింది. ఏం జరిగింది, ఎందుకు ఇంతలా భయపడుతుంది అనుకుంటూ ఆమెను ఓదారుస్తూ, హే ఊరుకో, ఏమైంది, ఎందుకు ఇలా ఉన్నావు? కాలేజ్లో చాలా సంతోషంగా ఎంతో హుషారుగా ఉన్నావుగా, ఇప్పుడు ఏమైంది అని అడిగాడు విక్రమ్. స్వీటీ అతన్ని ఇంకాస్త గట్టిగా హత్తుకుని భయంగా ఉంది Aditya, please help me, please please please, నన్ను విడిచి వెళ్ళకు, నాకు చాలా భయంగా ఉంది అని అతడి మెడ చుట్టూ చేతులు బిగించి ఎంతో భయంగా చెప్పింది. విక్రమ్కి అర్థమైంది ఏదో జరిగిందని. అందుకే ఆమెను ప్రేమగా దగ్గరికి తీసుకుని, ఏయ్ ఎందుకు భయం, ఇలా చూడు, నేను ఇక్కడే ఉన్నాను కదా, భయం వద్దు అని చెప్తుంటే స్వీటీ తన ముందున్నది విక్రమ్ విక్రమాదిత్యనే అని కన్ఫర్మ్ చేసుకుంటూ చాలా కంగారుగా వణికిపోతూ అతడి కౌగిల్లో ఇంకాస్త దగ్గరగా ఒదిగిపోయింది. విక్రమ్ స్వీటీ పరిస్థితి చూసి తాను వేసుకున్న కోట్ విప్పి స్వీటీకి చుట్టి కారు వద్దకు అలానే ఎత్తుకొని తీసుకొచ్చాడు. స్వీటీ విక్రమ్ని చుట్టేసి చేతులతో అతడి ఫేస్ తడుముతూ వెక్కి వెక్కి ఏడుస్తూ, ప్లీజ్ ఆదిత్య, నన్ను విడిచి వెళ్ళకు అని చుట్టూ చూడడానికి కూడా భయపడుతూ చెప్పింది. విక్రమ్ మనసు తట్టుకోలేకపోయింది. విక్రమ్కి తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అంతలా భయపడుతుంది స్వీటీ. స్వీటీని జాగ్రత్తగా కారులో ఎక్కించుకొని విక్రమ్ కారెక్కాడు. ఆమె ఆ గ్యాప్ దూరం కూడా తట్టుకోలేని పరిస్థితుల్లో ఉంది.
విక్రమ్ వచ్చి కారెక్కడంతో అతన్ని గట్టిగా హత్తుకొని, ఆదిత్య నాకు చాలా భయం వేస్తుందిరా, మమ్మీకి చెప్పాలని ఉంది, కానీ నా ఫోన్ కార్లో ఉండిపోయింది అనుకుంటా, నాకేం చేయాలో అర్థం కావడం లేదు అని అడిగింది. విక్రమ్ ఆలోచిస్తూ, స్వీటీ ఇంతలా భయపడుతుందంటే ఆమెకు అస్సలు ఇష్టం లేని విధంగా ఎవరో తనతో ప్రవర్తించారు. నా ఫేస్ని తడిమి చూసుకుంటుందంటే ఏమిటర్థం? క్లౌన్ ఫేస్తో ఎవరైనా స్వీటీ ముందుకొచ్చారా అన్నట్టు చూశాడు. ఆమె శరీరం కంపించిపోతూ ఉంది. అందుకే విక్రమ్ ఇంకేం ప్రశ్న వేయకుండా నేరుగా ఆమెను ఇంటికి తీసుకువెళ్ళాడు. అతడి కారు ఇంటి గేటు దాటి లోపలికి వెళ్ళింది. కానీ ఆ రోజు అక్కడ స్వీటీ పేరెంట్స్ లేరు. విక్రమ్ కారు దిగి ఆమెను చూసి చెప్పాడు, మీ ఇళ్ళొచ్చింది, భయపడకు, ఇలా చూడు అని. స్వీటీ ఏడుస్తూ నేను రాను, నాకు భయం అంటుంది. విక్రమ్ నిట్టూర్చి విక్రమ్ ఆమెను ఎత్తుకొని, నేను తీసుకువెళ్తాను సరేనా, ఇక్కడెవరూ లేరేంటి అని అడుగుతూ నేరుగా స్వీటీ బెడ్రూమ్ ఎక్కడో తెలిసినట్టు తీసుకువెళ్ళాడు. స్వీటీ కళ్ళు మూసుకొని అతన్ని పట్టుకొనుంది. బెడ్ మీద కూర్చోపెట్టి నీళ్లందించి ముందు వాటర్ తాగు అన్నాడు. స్వీటీ వద్దు అంటున్నా విక్రమ్ ఆమె నోటికి అందించి తాగించాడు. చల్లని నీళ్లను తాగి స్వీటీ ఊపిరి తీసుకుని కళ్ళు తెరిచింది. ఎదురుగా తనని ఎంతో అపురూపంగా చూస్తూ కనిపించాడు విక్రమాదిత్య. విక్రమ్ చేతిలో ఆమె చెయ్యి ఉంది. ఆమెకు తగిలిన గాయం పూర్తిగా తగ్గలేదు, ఇంకా పచ్చిగానే ఉంది. అది కంటపడడంతో విక్రమ్ ఇంకాస్త అప్సెట్ అయ్యాడు. స్వీటీ ఆదిత్య తనతో ఉన్నాడు అనే నమ్మకం కలగటం వల్ల కళ్ళు తుడుచుకొని మఠం వేసుకుని కూర్చుంది. విక్రమాదిత్య ఆమెకు దగ్గరగా వచ్చి అడిగాడు, ఏం జరిగింది అని. స్వీటీ ఏమని చెప్తుంది? సౌరవ్ చేసిన పని చెప్పలేక ఆ సంఘటన గుర్తు చేసుకోలేకపోయింది. ఆమెకి ఇంకా భయంగానే ఉంది. అందుకే కళ్ళు తుడుచుకొని, ఏం లేదులే, నీకు thanks, నన్ను ఇంటికి తీసుకొచ్చావు, అలాగే సారీ, నీతో పొద్దున రూడ్గా నీ భాషలో చెప్పాలంటే పొగరుగా మాట్లాడానుగా, అందుకు సారీ, ఇంకెప్పుడూ పొగరుగా మాట్లాడను, నువ్వు నాపై కోపం తెచ్చుకోకు సరేనా అని అతడి చేతికున్న గాయం చూసి ఏడ్చింది. విక్రమ్కి మనసుని ఎవరో మెలిపె మెలితిప్పినట్టు అనిపించింది. నాకు నువ్వు సారీ thanks చెప్పనక్కర్లేదు, అసలేం జరిగిందో చెప్పు, ఎందుకు ఇంతలా భయపడుతున్నావు? నేను రావడం కాస్త లేటైనా నువ్వెంత ప్రమాదంలో పడేదానివో తెలుసా? ఓ గాడ్, తలుచుకుంటే నాకు కూడా భయంగా ఉంది, అందుకే చెప్పు, నువ్వు ఇంతలా భయపడేటట్టు ఎవరు నిన్ను ఇబ్బంది పెట్టారు? ఆ సౌరవ్గాడేనా?
స్వీటీ ఒక్కసారిగా తలపైకెత్తి చూసింది. విక్రమ్కి అర్థమైపోయింది. ఎక్కడ లేని కోపం వస్తుంది వాణ్ణి అని పిడికిలి బిగించి అక్కడి నుండి బయటకు వెళ్లే ప్రయత్నం చేస్తుంటే స్వీటీ అతడి చేయి పట్టుకుని, హే don't go please, అసలు సౌరవ్ ఏం చేయలేదు, వాడు వెళ్ళిపోయాడు ఇంగ్లాండ్కి, సో ఇంకేం సమస్య లేదు, ప్లీజ్ కోపం వద్దు ప్లీజ్ అని రిక్వెస్ట్గా చెప్పుకుంటూ అతన్ని అక్కడే కూర్చో అన్నట్టు చెప్పింది. విక్రమ్ కోపం దాచుకుని, ఓకే ఇప్పుడు నువ్వు ఓకేనా? చూస్తుంటే ఇంట్లో ఎవరూ లేరనుకుంటా, మీ మమ్మీకి ఫోన్ చేసి పిలుస్తావా? స్వీటీ చాలా డిస్టర్బ్గా వద్దు ప్లీజ్, నేను ఇలా ఉన్నానంటే ఏం జరిగిందో అని అడుగుతుంది, అనవసరంగా గొడవలు జరుగుతాయి, అందుకే ఈ నైట్కి నేను ఒంటరిగా ఉంటాను, నో I'm all right, నువ్వు వెళ్ళు అని అడిగింది. విక్రమ్ ఉలిక్కిపడి, ఏంటి నేను వెళ్ళాలా, ఎక్కడికి, నిన్నిలా వదిలేసా అన్నట్టు చూస్తుంటే స్వీటీ తలదించుకొని you go Aditya అనింది. విక్రమ్కి మాత్రం అసలు విషయం చెప్పలేదు. విక్రమ్ అక్కడే ఉండాలి అన్నట్టు టాపిక్ మారుస్తూ, ఇంతకేమైనా తిన్నావా, నాకైతే చాలా ఆకలిగా ఉంది అంటూ ఎంతో చనువుగా కింద కిచెన్ వైపు వెళ్ళి ఆమెకు ఫుడ్ తెచ్చి ఇచ్చాడు. స్వీటీ చేతులు వణుకుతున్నాయి. ఎంత వద్దు అనుకున్నా గుండె భయంగా కొట్టుకుంది ఉంది. గదిలో కాసేపు ఒంటరిగా ఉండలేకపోయింది. విక్రమ్ రావడంతో ధైర్యం వచ్చింది. విక్రమ్ అంతా చూస్తూనే ఉన్నాడు కాబట్టి ఇంకెలాంటి ప్రశ్నలు వేయకుండా సైలెంట్గా ఫుడ్ తినిపించి నీళ్లు తాగించాడు. ఆమెను నిద్రపోమని తను ఇంకాసేపు అక్కడే ఉండి వెళ్తాను అన్నాడు. స్వీటీ వద్దు అంటూనే విక్రమ్ చేతిని గట్టిగా పట్టుకుని కళ్ళు మూసుకుంది. విక్రమ్ ఆదిత్య ఆమెను అలాగే చూస్తూ ఉండిపోయాడు. కొంత సమయం గడిచింది. స్వీటీ నిద్రపోతుంది. కానీ చంటి పిల్లలు నిద్రలో తుల్లి తుల్లి పడ్డట్టు తుల్లి పడుతూ ఉంది. విక్రమ్కి ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పటికే స్వీటీని అతడి గుండెకు హత్తుకుని ధైర్యం చెప్తూ వస్తున్నాడు. ఆమె అతన్ని ఇంకాస్త గట్టిగా హత్తుకొని ఎటూ వెళ్ళొద్దు అన్నట్టు తన భయం పోగొట్టుకుంటూ నెమ్మదిగా నార్మల్ అయింది. కానీ సౌరవ్ చేసిన పనికి జ్వరం వచ్చేసింది. ఆమెకు ఒళ్ళు కాలిపోతుంది. అతడికి తెలుస్తుంది స్వీటీ పరిస్థితి ఏమిటి అనేది. అందుకే చాలా బాధపడుతుంటే ఆమె నిద్రలో కలవరిస్తూ చెప్పింది, ప్లీజ్ సౌరవ్, నాకు క్లౌన్స్ అంటే భయం అని తెలిసి నువ్వు ఇలా చేయకూడదు. ఆ మాస్క్ వేసుకొని నాకు దగ్గరగా రాకు, వెళ్ళిపో ప్లీజ్, పో. హే ఆదిత్య హెల్ప్ మీ, నన్ను విడిచి వెళ్ళకు అని అడుగుతూ అతడికి ఏం జరిగిందో చెప్పకనే చెప్పింది. విక్రమ్కి అర్థమైంది. అలాగే స్వీటీ నిద్రలో ఇంకో మాట అనింది. ఆ మాట విన్న విక్రమ్ షాక్ అయ్యాడు.
భరత్, చూడు విక్రాంత్, నువ్వు కాస్త ఆవేశం కోపం తగ్గించుకో. అసలు నిజాలు తెలియాలంటే ఆవేశపడకూడదు. ఒకప్పుడు అనన్య చెప్పినట్టు నడుచుకొని నీ అన్న మరణం వెనక కారకులు ఎవరో తెలుసుకున్నావు, గుర్తుందిగా? అప్పుడు కూడా నేను నీ పక్కనే ఉన్నాను. తొమ్మిదేళ్ల తర్వాత సౌరవ్ మరణానికి అన్వేషణ మొదలుపెట్టాం. అసలు కారణం కొద్ది రోజుల్లోనే బయటపడింది. ఇప్పుడు కూడా మనం వెతుకుతున్న మనిషి అచ్చం సౌరవ్లా ఉంటాడా, లేక దగ్గర దగ్గర పోలికలు ఏమైనా ఉన్నాయా చూడాలి అంటే మనకు వీడియోలో క్లియర్గా కనిపించిన వ్యక్తి ఎవరో తెలియాల్సి ఉంది. అతడు వహీదా ఇండస్ట్రీ మేనేజర్ అమర్నాథ్గా గుర్తించాం. అందుకేగా చెన్నై వచ్చాం. కాకుంటే అతడితో నేను మాట్లాడతాను, నువ్వొద్దు. బాలు కలుగ చేసుకుని, అవును బాస్, అన్నయ్య మీరు వద్దు, నేను భ నేను భరత్ అన్నయ్య ముందుగా అమర్నాథ్ని కలుస్తాం. ఆయనతో బిజినెస్ విషయం మాట్లాడినట్టు మాట్లాడి మన దగ్గర ఉన్న సౌరవ్ అన్నయ్య ఫోటో చూపించి, ఇతన్ని మీరు మొన్న హైదరాబాద్ గుడిలో కలిశారు కదా, ప్రస్తుతం ఇతడు ఎక్కడున్నాడో చెప్పండి, మాకు ఇతడితో పనుంది అని అడుగుతాం. అప్పుడు విక్రాంత్, హా అడిగితే అతడు వెంటనే చెప్పేస్తాడా? సచ్చినా చెప్పడు. చెప్పేలా అడుగుతాం. ఒకవేళ అతడు అవును కలిశాను అని అంటే కుందన అన్నది నిజమైనట్టే, మనం సౌరవ్ లాంటి అబ్బాయి నిజంగా ఉన్నట్టే వెంటనే అతన్ని కలుద్దాం. ఒకవేళ లేదు, ఇతన్ని నేను చూడలేదు, కలవలేదు, ఎవరితడు, ఇతడితో మీకేంటి పని అని అంటే వాళ్ళు దిగాలుగా ఫేస్ పెట్టి ఇంకేముంటుంది, ఆ రోజు గుడిలో మరెవరో కుర్రాడయి ఉండాలి, సౌరవ్ లాంటి వాడు కాదు అన్నది నమ్మాలి. అలాగే అమర్నాథ్కి ఏదో ఒక స్టోరీ చెప్పాలి. విక్రాంత్ నిట్టూర్చి, అమర్నాథ్ని మనం ముగ్గురం కలుస్తున్నాం, ముందుగా అతడికి అన్నయ్య ఫోటో చూపించొద్దు, నేను మాట్లాడతాను, ఎవరు ఏమీ మాట్లాడకండి. ఆ ఇరువురు ఒకరి ఫేస్ ఒకరు చూసుకుంటూ విక్రాంత్ తమ మాట వినడని నిట్టూర్చి సరే అన్నారు. ప్రస్తుతం ఈ ముగ్గురు భరత్ ఇంట్లో ఉన్నారు. విక్రాంత్ తన తెలివితేటలతో వహీదా ఇండస్ట్రీతో బిజినెస్ డీల్ కుదుర్చుకునే పని మీద కలుస్తున్నట్టు అపాయింట్మెంట్ కోరాడు. International business man Vikrant Varma ఏదో బిజినెస్ ప్లాన్తో తమ ఇండస్ట్రీతో మీటింగ్ ఏర్పాటు చేయాలని కోరడంతో అమర్నాథ్ వెంటనే ఓకే చెప్పాడు. అటు మహిధర్ ఇటు విక్రమాదిత్య ఇద్దరూ ఊరిలో లేరు. అయినప్పటికీ కంపెనీ బాధ్యతతోనే తానే తీసుకొని మీటింగ్కి సిద్ధమయ్యాడు అమర్నాథ్.
విక్రమ్ స్వీటీ అన్న మాటలకు చాలా కోపం తెచ్చుకున్నాడు. దీనంతటికీ కారకుడు సౌరవ్. వాడు స్వీటీని చాలా భయపెట్టి వెళ్ళిపోయాడు. కాస్త ఆలస్యం చేసినా స్వీటీ ప్రాణాలే ప్రమాదంలో పడేవి. అతడు సౌరవ్కి బుద్ధి చెప్పాలి అని నిర్ణయం తీసుకున్నాడు. అందుకే స్వీటీ నిద్రలో ఉంది. తెల్లవారక ముందే అక్కడి నుండి వెళ్ళిపోవాలి అనుకున్నాడు. కానీ స్వీటీ ఇంకో మాట అనింది. ఆ మాట విని విక్రమాదిత్య మైండ్ బ్లాక్ అయిపోయింది. తానేం విన్నాడో అర్థం కాలేదు. అందుకే ఆమెను పరీక్షగా చూస్తూ, హే స్వీటీ, ఏమంటున్నావు అని కదిలించాడు. ఆమె నిద్రలో కలవరిస్తూ మరోసారి ఆ మాట అని క్లారిటీ ఇచ్చి అతడు కదిల్చేసరికి నార్మల్ అవుతూ అతన్ని ప్రొటెక్ట్గా పట్టుకొని మంచి నిద్రలోకి పోయింది. ఇంకా ఆమెను డిస్టర్బ్ చేస్తే నిద్రలో నుండి మేలుకుంటుందని, అసలే చాలా భయపడి ఏడ్చి అలసిపోయిందని, ఆమె నిద్ర పాడు చేయడం విక్రమ్కి ఇష్టం లేదనుకొని ఈ విషయం రేపు అడుగుతాను, చేస్తావా అన్నాడు. ఆమె నుండి సమాధానం రాలేదు. కానీ అతడు మాత్రం ఫిక్స్ అయ్యాడు. చెప్పాలి, నేనే చెప్పే వరకు నిన్ను విడిచిపెట్టనుగా అని టైం చూసుకొని ఇంట్లో వాళ్ళు వస్తే బాగుండదని ఆమెను నెమ్మదిగా విడిచిపెడుతూ చేతి చూపుడు వేళ్ళుతో ఆమె బుగ్గను తాకుతూ అతడికి ఇష్టమైన ఆ బూరి బుగ్గను ముట్టుకున్నాడు అనే ఫీల్తో థ్రిల్ అయినట్టు అనిపిస్తుంటే నెమ్మదిగా అన్నాడు బాయ్ అని. అలాగే గది బయటకు వచ్చేశాడు. అతడి కోటు ఆమెకు చుట్టి ఉంది. అతడి ప్లేస్లో తడ తలగడ ఉంది. అందుకే స్వీటీ తన పక్కనే విక్రమ్ ఉన్నాడు అన్నట్టు అస్సలు భయపడకుండా నిద్రపోయింది. విక్రమ్ మాత్రం స్వీటీ నిద్రలో అనుకున్న మాటలు గుర్తు చేసుకుంటూ నెమ్మదిగా విక్రమ్ కార్ తీసుకుని వెళ్ళిపోయాడు. ఇంటికి ఎవరో అర్ధరాత్రి కార్తో వచ్చినట్టు పూర్తిగా తెల్లారక ముందే వెళ్ళిపోతున్నట్టుగా వాచ్మెన్ చూశాడు. స్వీటీ పాప ఫ్రెండ్ అయి ఉంటారు, అమ్మా నాన్న బయటున్నారుగా, పాపగారు చదువుకోవాలని పిలిపించుకొనుంటారు అనుకున్నాడు వాచ్మెన్. అతడు కూడా విక్రమ్ని చూడలేదు. కార్ గేట్ వద్దకు వస్తుంటే చూశాడంతే. మరోవైపు విని సౌరవ్ నెంబర్కి అదే పనిగా ట్రై చేస్తుంది. అతడి ఫోన్ ఆన్లో లేదు. ప్రస్తుతం అతడు ప్లేన్లో ఉన్నాడు కాబట్టి ఫోన్ ఆఫ్ చేశాడు. విని విసిగిపోయి మెసేజ్ చేసింది. సౌరవ్, మీరు చాలా అందంగా ఉన్నారు. ఫస్ట్ టైం చూడగానే మతిపోయింది. నాకెంతో నచ్చారు. మీతో ఫ్రెండ్షిప్ చేయాలని ఎంతో కష్టం మీద మీ నెంబర్ సేకరించాను.
నేను అల్లాటప్ప అమ్మాయిని కాదు, ఇక్కడ ఎంపీ గారి అమ్మాయిని. నా పేరు వినీష. నా మెసేజ్ చూడగానే నాకు రిప్లై చేస్తారని ఎదురు చూస్తున్నా అంటూ మెసేజ్ పెట్టింది. ఆమెకు ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ తెలిసింది. సౌరవ్ అమెరికా వెళ్ళాడు అని, స్వీటీ సెండ్ ఆఫ్ ఇవ్వడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి అన్నట్టు రూపకి చెప్పింది అని. ఆ మాట విని విని వరకు వచ్చింది. ఆమెకు ఒక క్లారిటీ వచ్చింది. అదన్నమాట సంగతి. అందుకే సౌరవ్ ఫోన్ ఆఫ్ చేసి ఉంది అని తన అందమైన ఫోటో ఒకటి సౌరవ్కి పంపింది. తనని చూసి స్వీటీ కంటే నేనే బావున్నా అంటాడు అని ఆమె ఆలోచన. మరి సౌరవ్ ఏమంటాడో, నెక్స్ట్ ఏం జరుగుతుందో, అలాగే నిద్రలో స్వీటీ ఏమని మాట్లాడిందో, విక్రమ్ ఏ మాట విన్నాడో నెక్స్ట్ అప్డేట్లో తెలుసుకుందాం. అలాగే ఈ ఎపిసోడ్ గురించి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.